బస్తీ దవాఖానాలలో రోగులకు సరైన మందులు లేక ఇబ్బందులకు గురవుతున్నారని Old Bowenpally division corporator Narasimha Yadav అన్నారు. రోగుల పట్ల డాక్టర్లు నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. డివిజన్లోని పలు కాలనీలో బస్తీ దవాఖానాలను స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. హాస్పిటల్లో రోగుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పేద ప్రజల కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం బస్తీ దవాఖానాలను ఏర్పాటు చేసిందన్నారు. హాస్పిటల్కు వచ్చే పేద ప్రజలకు సరైన వైద్యంతో పాటు మందులు అందించాలని ఆదేశించారు.
మీరు కూడా విలేకరులు కూడా చూశారు. పేద ప్రజలకు ఇవన్నీ కూడా బస్తీ దవాఖాలు తీసుకొచ్చి మనం ఎంతో అభివృద్ధి చేసి ప్రజలకు ఈ రోజు అంతా కూడా ఏంటంటే ఇప్పుడు అంతా విష జ్వరాలు ఈ టైంలో సరైన టాబ్లెట్స్ లేకపోవడము, స్టాఫ్ కూడా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే సార్ వచ్చి తిట్టిపోతున్నారు, సార్ మాకు ఉంటున్నాం కానీ మాకు పైనుంచి సరైన టాబ్లెట్స్ రావడం లేదు, మా అధికారులు సరిగ్గా ఇస్తున్నారని చెప్పడం జరిగింది. నేను ఆ ఎంహెచ్ఓ హాస్పిటల్ నంబర్ తీసుకొని డిస్ట్రిక్ట్ ఆఫీసర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ఏమంటారంటే ఏదంటే మాకు లెటర్ పెట్టాలంటే వాళ్ళు చేస్తున్నారు, జాబ్ చేస్తున్నారు, అధికారులు కూడా నిర్లక్ష్యం, చాలా నిర్లక్ష్యంతో ప్రజలకు సరైన వైద్యం అంతలే అని చెప్పి ఇది చేస్తున్నాం. మేము మా ఎమ్మెల్యే గారు తొమ్మిది మంది కార్పొరేటర్లు అందరూ కూడా కలిసి లెటర్ ఇస్తాం. అవసరం అనుకుంటే ఈ బస్తీ దవాఖానలకు టాబ్లెట్ల విషయంలో కానీ స్టాఫ్ విషయంలో కానీ ఏదైనా అవసరం అనుకుంటే కూడా వాళ్ళందరూ నిలదీసి ప్రజల ప్రజలు ఉంటామని చెప్పి మీరు కూడా విలేకరులు కూడా చూశారు. పేద ప్రజలకు ఇవన్నీ కూడా బస్తీ దవాఖానలు తీసుకొచ్చి మనం.
వచ్చినప్పుడు సర్ది మందులు, దగ్గు మందులు, చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు వైరస్ ఎట్లుంది అసలు, వాతావరణం బాగలేదు. వాతావరణం బాగాలేనప్పుడు చిన్న పిల్లలు తీసుకొచ్చినప్పుడు మందులు ఇవ్వాలి కదా. మందులు రాలేదు, రేపు రా ఇయ్యాలరా అంటే ఎట్లుంటది? మళ్ళీ వస్తే గంటలు కొద్దిగా నిలబెడతారు, గంటలు కొద్దిగా ఎవరు నిలబెడతారు. ఆ గాంధీ హాస్పిటల్ పోతున్నా ఇట్లా పోయి ఇట్లా వచ్చేస్తాం. ఈడనేమో అంతకంటే అధ్వానం ఉంది హాస్పిటల్, అసలు పట్టించుకుంటలేరు.
ఎవరేం పట్టించుకోవద్దా?
ఎవరు పట్టించుకున్నాయో జర నీరసం వచ్చి బీపీలో ఏ మందులు ఏ మందులు ఇయ్యరు.
మందులు మందులు ఏమైనా ఉన్నాయా లేవా? ఏం లేవా?
ఏమో నాకైతే నేనైతే ఇన్ని రోజులే ఒకటి ఉంటే ఒకటి దొరకది. ఎందుకు అది ఏంటి బస్సు దవాఖాన పెట్టిర్రు, పబ్లిక్ గురించి కదా పెట్టింది.
ఓకే.
మరి పబ్లిక్ గురించి పెట్టినప్పుడు పబ్లిక్ చూడాలి కదా.
ఇప్పుడు ప్రభుత్వానికి నువ్వేం చెప్తున్నావు?
ఏమన్నా ప్రభుత్వానికి ఏం చెప్తున్నా అంటే అన్నీ ఏంటంటే బస్సు దవాఖానలు ఓపెనింగ్ చేసిండ్రు, ఆ ప్రతి మందులు పెట్టాలి.
ప్రభుత్వానికి ఏం చెప్తున్నావు నువ్వు?
ఎవరంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ వాళ్ళు వస్తారు, బాగలేని వాళ్ళు వస్తారు, ఎన్నో అనేక రకాల రోగాలు ఉన్నోళ్ళు ఉండ్రు. వచ్చినప్పుడు సర్ది మందులు, దగ్గు మందులు, చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు వైరస్.